అప్పుడు ఆర్ఆర్కే మూర్తి గారు అన్నాడట, నీవు ఈ చచ్చే వరకు, ఎప్పుడు ఈ భూమి మీద నుండి నీవు ప్రాణం విడిచే వరకు మార్పు పొందుతూనే ఉండాలి, మారు మనసు కలిగే ఉండాలి, మారు మనసు పొందుతూనే ఉండాలి అని చెప్పాడట. హల్లెలూయా. మనం ఏదో ఒక రోజు మారు మనసు పొంది, ఏదో ఒక రోజు బూతులు తిట్టడం మానేసి, ఏదో ఒక రోజు వ్రతం చేసి, కొంతమంది వ్రతాలు చేస్తారు. ఎందుకు చేస్తారు తెలుసు? మౌన వ్రతం అంట. నేను మొన్న ఈ మధ్య విన్నాను ఒకటి. ఏ వ్రతం? ఏ వ్రతం? భార్య భర్తలు ఒక ఋషీశ్వరుల దగ్గరికి వెళ్తే భార్య ఆ భార్య భర్తలు ఇద్దరికి గొడవ వచ్చి ఒక స్వామీజీ గారి దగ్గరికి వెళ్ళిందట భార్య. వెళ్తే ఆ స్వామీజీ గారు అన్నారట, జరిగిందంత విని, అమ్మ నేను ఒక మంత్రించినటువంటి జలం ఇస్తాను.